ఇక డీటెయిల్స్ చూస్తే ప్రజలకు అధిక లాభం వస్తుందని నమ్మబలికి కోట్ల రూపాయలు దోచుకున్న నలుగురు ముఠా సభ్యులను వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుండి 5.92 లక్షల నగదు, 6,845 గ్రాముల బంగారు నాణేలు, 150 గ్రాముల బంగారాభరణాలు, కారు, సెల్ ఫోన్స్, ల్యాప్టాప్, రసీదు పుస్తకాలు, అలాగే cash counting machine, cheque book, స్టాంపులు, భూముల పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు సైదులుపై ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్లో దశాబ్దానికి పైగా మోసం కేసులున్నట్లుగా సిపి వెల్లడించారు. అధిక లాభాలు వస్తాయన్న మాయమాటలు నమ్మి ప్రజలు పెట్టుబడులు పెట్టి నష్టపోవద్దని సిపి హెచ్చరించారు.
బేసికల్గా మనకి ఇప్పుడు నలుగురు అక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు వచ్చేసి ఫస్ట్ ఎవరైతే A1 ఉన్నాడో ఇతని పేరు తెప్పాలి సైదులు. ఇతను నేటివ్ ఆఫ్ గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, 55 సంవత్సరాలు ఉంటాడు. ఈయనతో పాటుగా మనుబోతుల రామకృష్ణ, ఈయనది నేటివ్ నందిగాం ఏపీ నుంచి. మూడో ఆయన పోదిల సురేష్ కుమార్ ఉన్నాడు, ఇతను ఇక్కడ లోకల్ పాలకుర్తి నేటివే. అండ్ నాలుగో అయిన వ్యక్తి పోదిల శ్రీధర్ ఉన్నాడు, ఇతను కూడా పాలకుర్తి సంబంధించిన. కానీ టోటల్ మనం అక్యూజ్ నంబర్ చూస్తే 26 వరకు ఉంది. సో ఈ 26లో ఇప్పుడు నలుగురు మన దగ్గర ఉన్నారు. సో బేసికల్లీ అది చీటింగ్ ఎట్లా వాళ్ళు చేస్తారో దాని గురించి బ్రీఫ్గా చెప్తాను. సో ఫస్ట్గా వాళ్ళు ఒక్కొక్క వ్యక్తి ఎవరైతే వాళ్ళ దగ్గర వస్తారో, అప్లికెంట్ కావచ్చు, అదే డిపాజిటర్ కావచ్చు, అతనికి ఒక ఐడి క్రియేట్ చేసుకొని అతని దగ్గర 6,000 రూపాయలు ఆయనకి చెప్తారు, 6,000 రూపాయలు డిపాజిట్ చేయాలి.